Hi, good morning friends. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు చికెన్ కూర చేస్తున్నాను. ఇక్కడ చికెన్ కూర ఎలా చేస్తానంటే దానికి కావాల్సిన వస్తువులు మీకు చూపెడతాను చూడండి. ఇది వచ్చి క్యారెట్, ఎర్రగడ్డలు, ఇది క్యాప్సికమ్ అంటే పెద్ద మిరపకాయ అన్నమాట. పెద్ద మిరపకాయ ఇది. ఇవన్నీ కట్ చేసుకోవాలి సన్నగా. తర్వాత టమాటాలు, ఇవి వచ్చి ఉర్లగడ్డలు, ఇది వచ్చి బెండకాయలు, ఇది వచ్చి వంకాయ, ఉర్లగడ్డ, టమాటా, క్యాప్సికమ్ మిరపకాయ పెద్దది, ఎర్రగడ్డలు, క్యారెట్, ఇది వచ్చి క్యాలీఫ్లవర్ అంటారు కదా, ముద్దుగా ఉంటుంది. మన గోపి మంచూరి కూడా చేస్తారు ఇండియాలో, అదే అన్నమాట. ఇవన్నీ కట్ చేసుకొని తర్వాత చికెన్ కూర చేస్తాను. మన ఇండియాలో అయితే మనం ఇలా చేసుకొని తినము. ఈడైతే ఇక్కడ అరబీ వాళ్ళ వంట ఇదే ఉంటుంది. వాళ్ళ వంట మనం చేయాలి. మన ఇండియా లాగా చేస్తే వాళ్ళు తినరు. ఎలా చేస్తాను, ఏమేమి వేస్తాను ఒకసారి మీకు ఈ చిన్న వీడియో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. నచ్చితే అందరూ లైక్ చేయండి, మన ఛానల్ కూడా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చికెను ఎలా కట్ చేసుకున్నానో చూడండి. పెద్ద పెద్ద పీసులుగా ఉంటాయి, లెగ్ పీస్ లాగా అంతే కూర పెడతాను. చిన్న చిన్న పీసులు కట్ చేసుకోను అన్నమాట. చూసారా, ఒక కోడి 4 పీసులు అన్నమాట. చూసారా, 4 పీసులు వచ్చాయి లెగ్ పీసు ఇవి అన్నమాట. అంతే, వీటికి మసాలా వేసాను. ఉప్పు, పసుపు, కొద్దిగా మిరపొడి, ధనియాల పొడి, మిరియాల పొడి, పట్టపొడి అన్నీ వేసి కలిపి తర్వాత నూనె పోసి దీన్ని ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. అంతే, ఇట్లానే పచ్చి కూర ఈడ కూర పెట్టను. నూనె పోసి పెనుగులో వేసి ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత ఇవన్నీ సన్నగా కట్ చేసుకొని ఎర్రగడ్డలు, క్యారెట్, క్యాలీఫ్లవరు, బెండకాయలు, పెద్ద మిరపకాయ, ఇది క్యాప్సికమ్ అంటారు, టమాటాలు, ఉర్లగడ్డ, మళ్ళీ వంకాయ. చూసారు కదా వంకాయ. ఇవన్నీ వేసి కూర పెడతాను. అరబీ వాళ్ళు వంట ఇదే, ఇలానే ఉంటుంది, ఇలానే తింటారు వాళ్ళు. మనమైతే ఇండియాలో చికెన్లో ఇన్ని వేసుకొని తింటామా? చూడండి వాళ్ళు ఎన్ని తింటారో, ఎలా తింటారు అనేసి. ఓకే ఫ్రెండ్స్, అందరూ మన ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఒక చిన్న వీడియో ఫ్రెండ్స్.